ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. యోగాను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేస్తున్న కృషి అభినందనీయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్స్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. వర్షాలు, వరదల పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో రేషన్, పింఛన్, ఆరోగ్య కార్డులు వేరువేరుగా ఇచ్చేలా ప్రభుత్వానికి సిఫారసు చేయనున్నామని ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL 18వ సీజన్ కప్పును రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలుచుకుంది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు సమీపంలో నిర్వహించిన యోగాంధ్ర 2025 కార్యక్రమంలో యోగా ఔత్సాహికులు ఉత్సాహంగా పాల్గొనడాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. పులిగుండు జంటకొండల మధ్య ప్రకృతి నడుమ నిర్వహించిన ఈ కార్యక్రమంలో 2000 మందికి పైగా యోగా ఔత్సాహికులు పాల్గొన్నారు. దీనిపై కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ప్రతాప్రావు జాదవ్ సామాజిక మాధ్యమం ఎక్స్లో చేసిన పోస్టును ప్రధానమంత్రి ఉటంకిస్తూ యోగా దినోత్సవంపై ఉత్సాహం పెరగడం హర్షణీయమన్నారు. యోగాను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేస్తున్న కృషి అభినందనీయమని తెలిపారు. అందరూ యోగా దినోత్సవాన్ని జరుపుకోవాలని, యోగాను నిత్య జీవితంలో భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 21వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర 2025 పేరుతో వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా పలు జిల్లాల్లో నిర్వహిస్తున్న యోగా కార్యక్రమాలపై మా ప్రతినిధి డివి సత్యనారాయణ మరిన్ని వివరాలను అందజేస్తారు.
సుదీర్ఘ తీర ప్రాంతం కలిగిన ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్ర కార్యక్రమాలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ నుంచి శ్రీకాకుళం బీచ్ వరకు అట్టహాసంగా నిర్వహించాలని ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని అనేక సముద్ర తీర ప్రాంతాలలో సన్నాహక యోగాభ్యసన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నిన్న ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన అంతర్వేది తీరం, త్రిపురాంతకం, మైపాడ్ బీచ్లలో సామూహిక యోగా అభ్యాసనాలను నిర్వహించారు. ఇక శ్రీకాకుళం తీర ప్రాంతంలో నిన్న జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో 7,000 మంది మత్స్యకారులు పాల్గొని యోగాసనాలు వేశారు.
ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్స్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పోర్టులు, విమానాశ్రయాలు, ఫిషింగ్ హార్బర్లపై సంబంధిత అధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నౌకాశ్రయాలు, ఫిషింగ్ హార్బర్లను రాష్ట్ర ఆర్థిక వనరులుగా తీర్చిదిద్దనున్నామని చెప్పారు. తొలి దశలో అమరావతి, కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం విమానాశ్రయాల నిర్మాణం పూర్తి చేయాలని సూచించారు.
వర్షాలు, వరదల పరిస్థితిని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి పర్యవేక్షించేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాదులోని ముఖ్యమంత్రి నివాసంలో వర్షాకాలం సన్నద్దతపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వర్షాలు సాధారణం కంటే ఎక్కువగా కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లో రేషన్, పింఛన్, ఆరోగ్య కార్డులను వేరువేరుగా ఇచ్చేలా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు తెలిపారు. అమరావతిలోని రాష్ట శాసనసభలోని అసెంబ్లీ కమిటీ హాల్లో ఉపసభాపతి నేతృత్వంలో శాసనసభ పిటిషన్ల కమిటీ నిన్న సమావేశమైంది. హెల్త్ కార్డ్, రేషన్ కార్డు అనుసంధానించే అంశంపై చర్చించామని రఘురామకృష్ణంరాజు ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పెన్షన్ కార్డు సపరేట్ గా ఉంటుంది, హెల్త్ కార్డు సపరేట్ గా ఉంటుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొన్ని క్యాన్సర్ లాంటివి, కొన్ని కొన్ని ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్, సో 10 లక్షలు అవ్వచ్చు, 12 లక్షలు అవ్వచ్చు. ఆ 12 లక్షల రూపాయలు కావాలి అంటే ఆయుష్మాన్ భారత్లో అవ్వదు. ఫ్యామిలీ కార్డు ఒకటి ఉండి ఐడెంటిఫికేషన్కి, పెన్షన్కి పెన్షను, రేషన్కి రేషను, ఆరోగ్యానికి ఆరోగ్యం కార్డు సపరేట్గా ఉంటుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఉగ్రవాదంపై భారత్ వైఖరిని తెలియజేస్తున్న అఖిలపక్ష ప్రతినిధి బృందాల విదేశాల పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఐరోపాలో పర్యటిస్తున్న భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం బెల్జియం దేశ రాజధాని బ్రస్సెల్స్లో పర్యటిస్తోంది. గత రాత్రి బ్రస్సెల్స్ చేరుకున్న బృందం 2 రోజుల పాటు సరిహద్దు ఉగ్రవాదంపై భారత్ తీసుకుంటున్న చర్యలపై ఆ దేశ నాయకులకు వివరించనుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు బైజయంత్ పాండా నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం Algeria, Saudi Arabia, Kuwait, Bahrain దేశాల పర్యటనను ముగించుకుని నిన్న ఢిల్లీ చేరుకుంది. ఆధార్ కార్డు తరహాలో భూములకు త్వరలో భూధార్ను తీసుకువస్తామని తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడులో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఆధార్ ఎలా ఉందో ప్రతి మనిషికి, రైతన్నకి కూడా భూధార్ అంటే ఆ కమతానికి ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ కొడితే ఆ రైతన్న యొక్క పూర్తి భూమి వివరాలు వచ్చే విధంగా రాబోయే రోజుల్లో భూధారుని కూడా ప్రతి కమతమున్న రైతన్నకి ఈ చట్టం ద్వారా ఇచ్చే అవకాశాన్ని కూడా కల్పించాము. ఈ భూభారతి ద్వారా రిజిస్ట్రేషన్ టైంలోనే ఆ మ్యాప్ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము.
వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం ద్వారా ముందస్తు ఖరీఫ్ పంటలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని వ్యవసాయ పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త భువనేశ్వరి తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలో నిర్వహించిన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంలో ఆమె నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులకు కొబ్బరి, కోకో, ఆయిల్ పామ్, వరి పంటల్లో సమగ్ర యాజమాన్య పద్దతుల గురించి రైతులకు వివరించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి పాత్రికేయులతో మాట్లాడుతూ,
తేనెటీగల పెంపకం కానీ, తర్వాత ఎండు పూలతో విలువ ఆధారిత ఉత్పత్తులు, తర్వాత చిరుధాన్యాలతో బిస్కెట్ల తయారీ, వీటన్నిటి మీద కూడా మేము శిక్షణలు అది ఇస్తూ ఉంటాం అన్నమాట. అంతేకాకుండా మనకి సామూహిక ప్రథమ శ్రేణి ప్రదర్శనల కింద అంటే జాతీయ ఆహార భద్రత పథకం, అలాగే నూనె గింజల పథకం కింద అపరాలంటే మినుము, పెసర విత్తనాలు, అలాగే మనకి వేరుశనగ విత్తనాలు కూడా రైతులకి ఇస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత వరిలో మీకు ఏమైనా ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే అంటే చీడపీడలు కానీ లేకపోతే కలుపుకు సంబంధించి కానీ వాటి గురించి కూడా చెప్తుంటారు.
కాగా వికసిత్ కృషి సంకల్ప అభియాన్పై vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు రాత్రి 8:40 ప్రసారమవుతుంది. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశలో గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL 18వ సీజన్ కప్పును రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలుచుకుంది. గత సాయంత్రం అహ్మదాబాద్ వేదికగా పంజాబ్ కింగ్స్ బెంగళూరు జట్ల మధ్య జరిగిన ఫైనల్ క్రికెట్ మ్యాచ్లో 6 పరుగుల తేడాతో బెంగళూరు విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 190 పరుగులు చేసింది. అనంతరం 191 పరుగుల లక్ష్యంతో బ్యాటింగ్కు దిగిన పంజాబ్ నిర్ణీత ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 184 పరుగులు చేయడంతో బెంగళూరు గెలుపొందింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యోగాను ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేస్తున్న కృషి అభినందనీయమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఆంధ్రప్రదేశ్లో లాజిస్టిక్స్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. వర్షాలు, వరదల పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో రేషన్, పింఛన్, ఆరోగ్య కార్డులు వేరువేరుగా ఇచ్చేలా ప్రభుత్వానికి సిఫారసు చేయనున్నామని ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.